హలో అండి, గుడ్ మార్నింగ్. నేను గోంగూర నిల్వ పచ్చడి చేస్తున్నానండి. చూడండి, గోంగూర ఈ గిన్నె నిండా తీసుకున్నాను. అంటే రెండు మూడు కట్టలు రెండు మూడు కట్టలు ఉంటాయండి. గిన్నె నిండా తీసుకున్నాను గోంగూర. అంటే ఒత్తి పెట్టాను కాబట్టి కనిపించడం లేదు. చూడండి, నిల్వ పచ్చడి ఎలా చేస్తాను అనేది చూపిస్తాను. ఆల్రెడీ ఫస్ట్ పెట్టానండి, ఇద్దో చాలా బాగుంటుందండి. పెట్టాను, అయిపోయింది. మళ్ళీ ఇది మా చెట్టుదేనండి గోంగూర, ఇక బయట ఏమి కొనిందేం కాదు, చెట్టుది. నేను ఆ వీడియో తీద్దాం అనుకున్నాను, అమ్మ కోసేసింది అంతలోపే, అందుకని వీడియో తీయలేకపోయాను గోంగూర చెట్లు. ఇప్పుడు అది అయిపోని వస్తుందని మళ్ళీ ఇప్పుడు ఇంకోసారి పెడుతున్నానండి. అందరూ మామూలుగా అయితే ఆవాలు తర్వాత వచ్చేసి మెంతులు వేస్తారండి. నేను అలా కాదు, కొంచెం శనగబేయాలు శనగ అన్ని తాలింపు గింజలు, ఆల్మోస్ట్ మొత్తం తాలింపు గింజలు వేసి పెడతానండి నిల్వ పచ్చడి. చాలా బాగుంటుంది, ఏం పర్లేదు, ఇలా కూడా పెట్టుకోవచ్చు. నిల్వ వన్ మంత్ టూ మంత్ ఉంటుందండి. మీ చూడండి, తాలింపు గింజలతో సహా ఎలా వేసాను అయిగోండి. నేను ఇలానే పెడతాను చూడండి. ఇట్లా ఈ టేస్ట్ వేరేగా ఉంటుందండి. ఓన్లీ మెంతులు ఆవాలు వేసే టేస్ట్ కూడా ఒక రకంగా ఉంటుంది. చూడండి, దొర దొరగా ఏగిపోయాయి ఇవి. మనం కొన్ని మెంతులు వేయించుకుందాం ఇప్పుడు. లాంగ్ వీడియోస్ తీయాలి అంటే ప్రతి పని పది నిమిషాల్లో అయిపోయే పని సుమారుగా అంటే ఒక అర గంటలో అయ్యే పని రెండు గంటలు అవుతుందండి. అందుకని చెప్పేసి ఒక్కొక్కసారి లాంగ్ వీడియోలు చేయాలి అంటే కష్టమైపోతుంది. అంటే ఈ పని మీదనే ఉంటే ఇంట్లో ఉండే ప్రతి పని ఆగిపోతుంది కదండి, అది కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది నాకు. ఇగోండి, కొన్నే కొన్ని, ఎందుకనంటే కొంచెమే ఉంది కాబట్టి నేను కొన్నే కొన్ని తీస్తున్నాను. ఇవి కూడా ఏగిపోయాయండి. నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను. ఇదిగోండి, ఆవు పిండి ఇవన్నీ పట్టేసాను నేను మిక్సీ. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. హలో అండి, ఇది చూడండి, ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ వేసేసి మనం కొంచెం కొంచెం గోంగూర, ఎందుకనంటే ఒక్కసారిగా గోంగూర ఎక్కువ వేసామనుకో ఊట అంటే నీరు వచ్చేస్తుంది అందులోకి. అందుకని చెప్పి మనం కొంచెం కొంచెం వేసి వేపుకొని పక్కన తీసి పెట్టుకుంటూ ఉండాలి అండి. చూపిస్తాను ప్రాసెస్ మీకు. హైలో పెట్టలేదు, ఇది ఉంది కదండి, ఇంత ఇప్పుడు ఇంత వేసా, ఇంత రెండు ట్రిప్పులకి మూడు ట్రిప్పులకి, లేకపోతే లోపల నుంచి వాటర్ వచ్చిందనుకో మళ్ళీ పాడైపోతుంది, నిల్వ ఉండదు మనకి పచ్చడి.
దేశం కోసం జవాన్లంతా పోరాడుతున్నారండి పాకిస్తాన్లో. వాళ్ళందరి కోసం ఒక్కసారైనా జై హింద్ అని చెప్పండి. ఎందుకనంటే మన ఇండియా ఆడవాళ్ళు ఈ పాకిస్తాన్ వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్ తిరిగి వాళ్ళకి ఇవ్వడానికి వెళ్ళిండ్రు. ఇచ్చేసేయాలండి, మన వాళ్ళు గెలిచి రావాలి, ఎవరి ఎవ్వరికి ఏం కాకూడదు. అందుకని చెప్పేసి మీరందరూ కూడా మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా కూడా ఒకసారి మన ఇండియా ఆర్మీకి జై కొట్టండి. ఎందుకంటే అది మన బాధ్యత. మనం ఇంట్లో ఉండి చూసే వాళ్ళము, మనకే ఇలా ఉంటే వాళ్ళు అక్కడ ఉన్నారు కదండి, వాళ్ళకి ఎలా ఉంటుందో చూడండి. అందుకని గెలిచి రావాలి అని చెప్పేసి అందరూ భగవంతుడిని కోరుకోండి. ఇదిగోండి, ఇలా లేత ఆకులు తీసుకున్నారంటే ఇలా తొందరగా మెల్ట్ అయిపోతుందండి. లేత ఆకులు తీసుకున్నారంటే ఆయిల్ తక్కువైనా కొంచెం ఎక్కువే వేసుకుందామండి, ఎందుకనంటే నిల్వ ఉండేది కాబట్టి పాడైపోకుండా ఉంటుంది. లేత గోంగూర తీసుకున్నారంటే కొంచెం ఎక్కువ రోజులు ఉంటుంది, తొందరగా మెల్ట్ అయిపోతుంది. చూడండి, లేత గోంగూర కాబట్టి చూడండి తొందరగా మెల్ట్ అయిపోయింది. మొత్తము అలానే మనం వేపేసుకోవాలండి. వేపేసి పక్కన పెట్టుకొని ఒట్టి మిరపకాయలు ఉంటే ఒట్టి మిరపకాయలు మన ఇష్టం, కారం పొడి ఉంటే కారం పొడి, కాదు లేదు ఇట్లా ఆకులు ఆకులు బాగాలేదు అనుకునే వాళ్ళు ఏమవుతారంటే కొంచెం కూల్ అయిన తర్వాత ఇట్లా ఆయిల్ బయటకు వచ్చేంత వరకు వేపాలండి. బాగా ఆయిల్ బయటకు వచ్చేసేయాలి, అప్పుడే గోంగూర నీట్గా మగ్గినట్టు. మిక్సీ వేసేసి తిప్పేస్తే అయిపోతుందండి. ఒకవేళ కొంతమంది ఏమవుతుంటారంటే ఇలానే తినరు, ఆకులు ఆకులు ఉన్నాయని అనుకుంటారు. అట్లాంటి వాళ్ళకు కొంచెం మిక్సీ వేసుకున్నాం అనుకో మెత్తగా అవుతుంది. అంటే మరీ మెత్తగా చేసుకున్నా కానీ బాగుంటుందండి, చట్నీలా ఉంటుంది. అందుకని చూడండి ఇదో ఆయిల్ ఎలా వచ్చేసిందో చూడండి. ఇలా మగ్గిపోయి మనకు ఆయిల్ ఇలా వచ్చేస్తుందండి. లేత ఆకైతే ముందే మెల్ట్ అయిపోయింది చూడండి. మనము ఏదో పెద్ద మిక్సీ గిక్సీ ఏం వేయాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ మెల్ట్ అయిపోయింది. ఆయిల్ కూడా తీసుకోలేకపోతుంది చూడండి, బీట్ చేసే వదిలేస్తుంది. అందుకని ఇలా వేపేసుకోవాలండి. మళ్ళీ ఇదే ఇది చూడండి తీసి పెడుతున్నాను. ఇదే ఆయిల్లోకి ఇంకా కొంచెం మనం చెప్పాను కదా ఎక్కువ ఎక్కువ వేయకుండా, నాకైతే ఇంతే వచ్చింది కాబట్టి నేను ఇంతే వేస్తున్నానండి. మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇది వరకు తినరు గోంగూర అని చెప్పి నేను ఇట్లా కాడలు కూడా తీసేసేయండి. అమ్మ కోసి అంత కడిగి పెట్టింది, అందుకే అలానే పెట్టేసింది. కడిగి ఆరబెట్టుకోండి, ఎందుకనంటే కొంచెం కూడా వాటర్ లేకుండా ఉండాలి. మళ్ళీ అలానే వేసారనుకో పాడైపోతుంది, నిల్వ ఉండదు పచ్చడి. మా పిల్లలు గోంగూర పచ్చడి తినేవాళ్ళు కాదండి, అందుకని నేను గోంగూర గురించి పెద్దగా పట్టించుకునేదాన్ని కాదు. ఒక్కసారి నా స్టైల్లో చేశానండి ఈ పచ్చడి, చాలా బాగా తింటున్నారు. అందుకనే మళ్ళీ చేస్తున్నాను, అయిపోయి వచ్చిందని చెప్పేసి. ట్రై చేయండి ఒకసారి, అలానే పెట్టుకోకూడదు. అయినా ఏదైనా మనం కొత్తగా ట్రై చేస్తేనే కదా టేస్ట్ తెలిసేది. అందుకని నేను కొత్తగా ట్రై చేశాను. ఆవాలతో పాటు శనగబ్యాళ్ళు, మినప్పప్పు అన్నీ వేసి చేశాను. అంటే డైరెక్ట్గా తాలింపు గింజలతో అనుకోండి.
ట్రై చేయండి ఒకసారి, అయినా టేస్ట్ తెలుస్తుంది మీకు కూడా. హలో అండి, అదే మన ఆయిల్ కొంచెం ఉండింది కదా, అందులోకి ఇంకో కొంచెం ఎక్స్ట్రా ఆయిల్ వేసేసి, ఏ చిన్నోడు అరసద్దు, అత్తి చేస్తే కొడతా నిన్ను.
ఎందుకుంది? ఎందుకు వేసుకోండి?
ఆయిల్ వేసి తాలింపు గింజలు అవన్నీ వేసేసానండి.
యూట్యూబ్ వీడియో తీయమను.
తాలింపు మనము ఒట్టి మిరపకాయలు వేస్తే ఒక టేస్ట్ ఉంటుంది, ఏపీ మిక్సీ పట్టుకొని వేస్తే ఒక టేస్ట్ ఉంటుంది, కారం పొడితో వేస్తే ఒక టేస్ట్ ఉంటుంది. అక్కడ మిరపకాయలు లేవు, అందుకే కారం పొడితో చేస్తున్నానండి నేను. ఇంకా మనం ఇందులో కరివేపాకు ఏ పాకు వేసినా కనిపించేది ఏమి ఉండదు, అందుకని చెప్పేసి ఇలా చేస్తున్నా. చూడండి వెల్లుల్లి అంటే తక్కువ, అంటే నాకు గోంగూర ఇంతే ఉంది కాబట్టి, ఈ కొంచెం గోంగూర కాబట్టి కొంచెం వెల్లుల్లి తీసుకున్నాను. అవసరమైతే డైరెక్ట్గా ఇట్లా వెల్లుల్లి కూడా ఇందులో వేపేసేయచ్చు, లేదంటారా చిత్త కొట్టి వేయాలి అనుకుంటే చిత్త కొట్టి అయినా వేసేయచ్చు. ఇవైతే ఏగిపోయాయండి, వెల్లుల్లి వేస్తున్నా. ఇందులో కూడా ఆ చెమ్మ ఉంటుంది కదా, అది బీట్ చేసేంత వరకు మనం వేపుకుంటే ఆ స్మెల్ మనకి చాలా బాగా టేస్టీగా అనిపిస్తుందండి. ఈ స్మెల్ వెల్లుల్లిపాయ ఒక్కొక్కటి చిత్త కొట్టేస్తే మొత్తం కలిసిపోతుంది, అందుకని నేను ఇలా వేస్తాను. చూడండి ఏగిపోయింది, ఎక్కువ వేసుకోవాలి. ఇందులోకి ఇదేసి కొంచెం సేపు ఏగనిద్దామండి. నాకు కరెక్ట్ వీడియో తీసేటప్పుడే ఫోన్లు వస్తాయండి. హలో అండి, ఇందులోకి సాల్ట్ వేసేసానండి. ఫోన్ వచ్చింది కదా, చాలాసేపు ఉడుకుతుందని చెప్పేసి మీకు చూపించకుండానే సాల్ట్ అయితే వేసేసానండి. కొంచెం పసుపు వేద్దాము, కొంచెం పసుపు కదా అండి. ఇదిగో చూడండి, ఇలా ఆయిల్ అయితే బయటికి రావాలి, వస్తేనే టేస్టీగా ఉంటుంది. కారము ఎంత దీనికి ఎంత కావాలా అంటే నేను కొంచెం రెండు కట్టలు కదా, మహా అంటే రెండు స్పూన్ రెండు స్పూన్లున్నర తీసుకున్నానండి. కారం సరిపోతుందండి, లేకపోతే ఇంకేం లే, పచ్చడి పొగలు వస్తాయి చెవులో. అబ్బో ఇవిడికే చూడండి ఎర్రగా కలకలలాడిపోతుంది కారం.
బయట వేసామా?
సరే చిన్నోడు చూడండి ఎర్రగా అయింది కదండి. అమ్మో
ట్యాంకర్ ట్యాంకర్.
టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది అయితే అండి. అంటే ఈ పులుపుకి కారం చని చచ్చిపోతుంది లేండి, పెద్ద కారం ఏం అనిపించదు. ఇది ఆవు నేను ఆవు పిండి అవన్నీ మిక్స్ చేసా కదండి, ఇంకో కొంచెం తక్కువ చాలు, ఎందుకంటే రెండు కట్టలే కదా, అందుకని ఒక టేబుల్ స్పూన్నర అంతేనండి, అయిపోయింది. ఒక్క టెన్ మినిట్స్ ఉడకబెట్టుకుందామండి, ఎందుకంటే పచ్చివాసన రాకుండా ఉడకబెట్టుకున్నామంటే బాగుంటుంది. అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి గోంగూర కారం చాలా టేస్టీగా ఉంటుందండి, ట్రై చేయండి ఒకసారి.
స్మెల్ కూడా బాగుందండి, సూపర్ సూపర్. చూడండి, ట్రై చేయండి. నిల్వ ఉంటుందండి, వాటర్ తగలకుండా పెట్టుకోవాలి, అప్పుడైతే నిల్వ ఉంటుంది. చూడండి, నిల్వ ఉంటుంది, ట్రై చేయండి. చూడండి, ఆయిల్ వచ్చేలా ఉడకబెట్టుకోవాలి, ఇదైతే మర్చిపోద్దండి. అయిపోయిందండి, స్టవ్ అయితే ఆపేసాను. ఇంకా చల్లార పెట్టేసి ఒక బాక్స్లో తీసి.